రంగంలో చాలామంది ఉంటారు, కానీ జీవితంలో ఒకసారి ఆయన సినిమా చూడగానే మరిచిపోలేనటువంటి వ్యక్తి కీర్తిశేషులు కైకాల సత్యనారాయణ గారు. ఆయన ఎలాంటి పాత్ర ఇచ్చినా, అది విలన్ పాత్ర కానివ్వండి, లేకపోతే హాస్యం కానివ్వండి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానివ్వండి, ఎలాంటి క్యారెక్టర్ ఆయనకి ఇచ్చి నటించమన్నా మరలా ఆ నిర్మాత కానీ, ఆ దర్శకుడు కానీ ఆ హీరో కానీ నెక్స్ట్ సినిమాలో తప్పకుండా మళ్ళా కైకాల సత్యనారాయణ గారికి పాత్ర ఇస్తేనే ఆ సినిమా హిట్ అవుతుందనేటువంటి మాట నూటికి నూటి భాగం నిజం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనవి చేస్తాము. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి కైతవరం గ్రామంలో అంచెలంచెలుగా ఒక గొప్ప స్థాయికి ఎదిగి 1996లో మీ అందరి యొక్క ఆశీస్సులతోటి పార్లమెంటులో కూడా అడుగుపెట్టినటువంటి ఒక అజాత శత్రువు కైకాల సత్యనారాయణ గారు. ఒకరోజు మన మెగాస్టార్ చిరంజీవి గారితో ఏదో సందర్భంలో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆయన చనిపోయిన తర్వాత, బ్రహ్మాండమైనటువంటి వ్యక్తి వాళ్ళ నిజమైనటువంటి అజాత శత్రువు, ఎవరికి అన్యాయం చేయడు, అనవసరంగా ఎవరిని గురించి మాట్లాడు, అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, ఆయన పెద్ద ఆయన కైకాల సత్యనారాయణ గారు అని చెప్పి ఒకసారి నాతో అన్నారు. అంత గొప్పటి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి కైకాల సత్యనారాయణ గారు. కరెక్ట్గా గత సంవత్సరం డిసెంబర్ 23వ తారీఖు ఆయన మరణించారు. ఆ రోజు నేను కూడా స్వయంగా ఆ పీనల్స్లో కూడా పాల్గొన్నాను. మరలా సంవత్సరానికి కాపు సోదరులు అందరూ కలిసి ఒక బ్రహ్మాండమైనటువంటి నిలువెత్తు ఆయన కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం మీ అందరినీ కూడా నేను మొట్టమొదటి అభినందిస్తా ఉన్నాను.